భారత్ అలాగే న్యూజిలాండ్ జట్ల మధ్య జరిగిన మొదటి T20 match అయితే మనం గెలిచేసాం. రెండవ T20 match అనేది ఈ రోజు ప్రారంభం కాబోతుంది. అంటే ఈ రోజు 7:30కి ఫ్రైడే జరగబోతుంది. అయితే ఈ వన్డే మొదటి T20 మ్యాచ్లో అక్షర్ పటేల్ అవుట్ అయిపోయాడు అనమాట. ఎందుకనంటే ఫస్ట్ T20 match ఆడాడు ఆ అబ్బాయి, కానీ సెకండ్ T20 మ్యాచ్కి ముందు తన ప్రాక్టీస్ సెషన్స్లో కనుక చూసుకున్నట్టయితే గాయం పాలయ్యాడు అనమాట. అయితే శుక్రవారం రాయ్పూర్ వేదికగా ఈ మ్యాచ్ జరగబోతుంది. ఇక ఈ విజయం సాధిస్తే, అంటే ఈ T20లో కూడా భారత జట్టు విజయం సాధిస్తే టీమిండియాకు మంచి పుష్ అనమాట. ఎందుకనంటే ఖచ్చితంగా రెండు T20 మ్యాచ్లు వరుసగా న్యూజిలాండ్ జట్టు పైన గెలిచాము అంటే అది గొప్ప విషయమే. మరోవైపు తొలి T20లో చేసిన తప్పిదాలను సరిదిద్దుకోవాలి, పుంజుకోవాలని చెప్పేసి న్యూజిలాండ్ భావిస్తుంది. అయితే తొలి T20లో బౌలింగ్ చేస్తూ గాయపడిన అక్షర్ పటేల్ రెండో T20 ఆడటం పైన పూర్తిగా సందేహాలు నెలకొన్నాయి. ఎందుకనంటే డారిల్ మిచెల్ ఇచ్చిన కష్టతరమైన రిటర్న్ క్యాచ్ను అందుకునే ప్రయత్నంలో అక్షర్ పటేల్ ఎడమ చేతి చూపుడు వేలికి గాయమైంది. బంతి బలంగా తాకడంతో చాలా బ్లడ్ వచ్చిందనమాట. యాక్చువల్లీ ఏమైందంటే తను అది కూడా తట్టుకుని, మ్యాచ్ కూడా తట్టుకుని తను ఏం చేశాడంటే ప్రాక్టీస్ సెషన్స్లో పాల్గొన్నాడు. కానీ ఆ తర్వాత కొద్దిసేపటికి తనకి ఇంకా తీవ్రమైన పెయిన్ వచ్చేసింది. సో మళ్ళీ బ్లడ్ యూజ్ అయిందనమాట. దాంతో మైదానాన్ని వీడిన అక్షర్ మళ్ళీ ఫీల్డింగ్కి రాలేదు. అయితే అతని గాయం పైన బీసీసీఐ ఇప్పటి వరకు అధికారిక ప్రకటన ఏదీ చేయలేదు. ఎందుకంటే ఆల్రెడీ ఇప్పుడు ఈ సిరీస్ స్టార్టింగ్లో అయితే అలా జరిగి ఉండేది. మేబీ ఫస్ట్ T20 match అయిపోయింది కాబట్టి మేబీ దాని గురించి ఏమీ పెద్దగా చెప్పలేదేమో. అయితే అదే కనుక జరిగితే అతని స్థానంలో రవి బిష్ణోయ్ లేదా కుల్దీప్ యాదవ్ దిగుతారనమాట. అక్షర్ పటేల్ మినహా మిగతా కాంబినేషన్స్లో ఎటువంటి మార్పులు జరిగే అవకాశం లేదు. అయితే 8 మంది బ్యాటర్లు, ముగ్గురు స్ట్రైక్ బౌలర్ల కాంబినేషన్ బాగుందని, ఇదే కొనసాగిస్తామని తొలి T20 విజయానంతరం సూర్యకుమార్ యాదవ్ స్పష్టం చేశాడు. కాబట్టి ఇదే జరుగుతుంది. దాంతో శ్రేయస్ అయ్యర్, హర్షిత్ రాణాలకు మరొకసారి నిరాశ ఎదురవుతుంది. ఓపెనర్లుగా ఎవరుంటారు? సంజు శాంసన్ ఉంటారు. అభిషేక్ శర్మ బరిలోకి దిగుతాడు. అభిషేక్ శర్మ విధ్వంసకర బ్యాటింగ్తో ఓపెనర్గా చెలరేగిపోతాడు. సంజు మాత్రం లాస్ట్ టైం నిరాశపరిచాడు, కానీ ఈసారి మళ్ళీ పికప్ అవుతాడని అందరూ అనుకుంటున్నారు. తిలక్ వర్మ గైహాజర్లో అవకాశం అందుకుని వన్ డౌన్లో ఆడిన ఇషాన్ కిషన్ కూడా రాణించలేకపోయాడు. సో ఈ మ్యాచ్ అంటే రెండో T20లో కూడా అటు సంజుకి ఇటు ఇషాన్ కిషన్కి ఇద్దరికీ అవకాశం ఇస్తారు. ఎందుకంటే వాళ్ళకి ఇంకో అవకాశం ఎవరికైనా కావాలి. ఫస్ట్ ఒక 1, 2, 3 వరకు అవకాశాలు ఉంటాయి. ఇంకా మూడో T20లో కూడా విఫలమైతే వీళ్ళిద్దరూ దీనికి సంబంధించి 4, 5లో ఏదైనా మార్పు జరుగుతుందేమో చూడాలి. అయితే ఇక సూర్య ఫామ్ లోకి రావడం కలిసి వచ్చే అంశం అని చెప్పుకోవాలి ఫస్ట్ టీ20లో. ఎందుకంటే సెకండ్ T20 కూడా నేను ఖచ్చితంగా ఫామ్ లోకి వస్తాను అని చెప్పేసి తను చాలా గట్టి ధీమాన్ని వ్యక్తం చేశాడు. అయితే అతను ఒక భారీ ఇన్నింగ్స్ బాకీ ఉన్నాడు. హార్దిక్ పాండ్యా, రింకు సింగ్ సత్తా చాటుగా శివం దుబే నిరాశపరిచాడు. అతను కూడా టచ్ లోకి వస్తే టీమిండియాకు తిరిగి ఉండదు. ఇక్కడ వీళ్ళు ఈ సెకండ్ T20 match ని చాలా కీలకంగా తీసుకోవాలి. ఎందుకనంటే ఏదో న్యూజిలాండ్ పైన గెలిచామా అన్నట్టుగా కాదు, ఇది అంతా కూడా T20 world cup కి ఇది పునాది అన్నట్టుగానే వ్యవహరించారు. First point. Second point వచ్చేసరికి భారత్ జట్టు వన్డేల్లో కూడా ఓడిపోయింది. సో వన్డేలో ఓడిపోయింది, ఇంక T20లో ఏముంటుంది అనుకోకుండా ఖచ్చితంగా భారత్ జట్టు రాణించాలన్నమాట. అయితే ఇక స్పెషలిస్ట్ స్పిన్నర్ వరుణ్ చక్రవర్తికి తిరుగులేదు. తను తన టెంపోను అలాగే కంటిన్యూ చేసుకుంటే బాగుంటుంది. పేసర్లు బుమ్రా, హర్షదీప్ బరిలోకి దిగుతున్నారు, అంతవరకు ఓకే. అయితే ఒకసారి తుది జట్టు అంచనా చూద్దాం. అభిషేక్, సంజుయే wicket keeper, Ishan Kishan, Suryakumar Yadav, Hardik Pandya, Shivam Dube, Rinku Singh, Axar. అయితే ఒకవేళ అక్షర్ లేడు కాబట్టి ఖచ్చితంగా కుల్దీప్ కానీ రవి బిష్ణోయ్ కానీ వస్తారు. కుల్దీప్ కూడా ఈసారి రాకపోవచ్చు. Ravi Bishnoi almost all fix confirm. Jasprit Bumrah, Arshdeep Singh, Varun Chakravarthy. Okay, అయితే ఇక యాక్చువల్లీ న్యూజిలాండ్ T20 series కోసం ఏంటి అంటే అందరూ ఉన్నారు. హర్షిత్ రాణా, శ్రేయస్ అయ్యర్, మళ్ళా మన కుల్దీప్ యాదవ్, అర్ష్దీప్ సింగ్ వీళ్ళందరూ ఉన్నారు. కాకపోతే తుది జట్టులోకి శ్రేయస్ అయ్యర్ రాకపోవచ్చు అనమాట. ఎందుకంటే మొదటి 3 T20లకే శ్రేయస్ అయ్యర్ని పెట్టుకున్నారు. ఎందుకంటే తిలక్ వర్మ మొదటి 3 T20లకే దూరం అవుతాడు అనేసి వాళ్ళ అభిప్రాయం. యాక్చువల్లీ నేనేమనుకుంటున్నానంటే, అంటే చాలా మంది విశ్లేషకులు కూడా ఏమనుకున్నారంటే, శ్రేయస్ అయ్యర్ని బరిలోకి దింపితే ఎటు బ్యాటింగ్ ఆర్డర్ తడబడింది కదా. ఇప్పుడు బౌలింగ్ లో మొన్న చూసినట్టయితే అక్షర్ పటేల్ కన్నా కూడా మిగతా ఆటగాళ్ళు అంటే ఎవరు, వరుణ్ చక్రవర్తి కానీ, అర్ష్దీప్ సింగ్ కానీ, అలాగే మన జస్ప్రీత్ బుమ్రా కానీ వీళ్ళు బాగా రాణించారు. బ్యాటింగ్ లోనే ఒక మన అభిషేక్ శర్మ, రింకు సింగ్, హార్దిక్ మినహాయించి మిగతా వాళ్ళు ఎవ్వరూ కూడా రాణించలేకపోయారు. మిగతా వాళ్ళందరూ చాలా తక్కువ పరుగులకి నిరాశపరిచారు. అలాంటి సమయంలో శ్రేయస్ అయ్యర్కి ఇంకొక అవకాశం ఇవ్వచ్చు కదా అని ప్రతి ఒక్కరు అనుకున్నారు. కానీ శ్రేయస్ అయ్యర్కి అవకాశం ఇవ్వకపోవడానికి T20 world cup లో స్క్వాడ్లో మన ఈ అబ్బాయి లేడు కదా, శ్రేయస్ అయ్యర్ లేడు కదా. సో అందుకనే ఈ రకంగా జరిగిందనమాట. అయితే ఇక్కడ ఇంకొక మెయిన్ పాయింట్ ఏంటంటే, ఇప్పుడు చాలా మంది గౌతమ్ గంభీర్ని తిడుతున్నారు. ఎందుకు తిడుతున్నారంటే, ఇన్నాళ్ళు ఎందుకని రింకు సింగ్కి అవకాశం ఇవ్వలేదు అనేసి. రింకు సింగ్ మంచి ఫామ్ లో ఉన్న ఆటగాడు, అటువంటి ఆటగాడికి ఖచ్చితంగా ఎంతో కొంత మంచి అవకాశం అయితే ఇవ్వాలి. అలా కాకుండా రింకు సింగ్ ని కేవలం టీ20లకి మాత్రమే పరిమితం చేసేసారు. అలాంటప్పుడు మరి శుభ్మన్ గిల్ కూడా టెస్టులకిను వన్డేలకి తను కెప్టెన్ అయ్యాడు. ఓకే, బాగా ఆడతాడు, కాదనట్లేదు. తనని టీ20 నుంచి తప్పించి శ్రేయస్ అయ్యర్ లాంటి ఆటగాడికో లేకపోతే ఇంకొక హర్షిత్ రాణా లాంటి ఆటగాడికో అవకాశం ఇవ్వచ్చు కదా. 3 ఫార్మాట్లో ముగ్గురు ఒకే ఆటగాడు ఆడాలని ఏం లేదు కదా. సో అలా అన్నమాట. అయితే ఇక ఈ క్రమంలో అభిషేక్ శర్మ మాత్రమే కాకుండా అందరూ కూడా సూపర్ డూపర్గా ఆడిన ఆటగాడు ఎవరు అనేది కనుక చూస్తే వరుణ్ చక్రవర్తి సూపర్ ప్లేయర్ అని చెప్పుకోవాలి. ఎందుకంటే బౌలర్స్ లో మాత్రం నిరగతీసే పర్ఫార్మెన్స్ ఇస్తున్నాడు ఎవరు, వరుణ్ చక్రవర్తి. సో వరుణ్ చక్రవర్తి ఈ T20 సిరీస్కే కాదు, T20 world cup కూడా తను చాలా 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 క్రూషియల్ అని చెప్పాలి. అంతేకాకుండా ఓపెనర్గా వచ్చిన అభిషేక్ శర్మ కూడా బాగా రాణించే అవకాశం ఎక్కువ ఉంది. కానీ తనతో పాటు సంజు శాంసన్ అలాగే మిగతా ఆటగాళ్ళు కూడా బాగా రాణించాలి. ప్లస్ ఫీల్డింగ్ తప్పిదాలను సరిదిద్దుకోవాలి. ఇక తుది జట్టు విషయంలోకి వచ్చినట్టయితే ఫస్ట్ 3 టీ20లకి తిలక్ వర్మ రాడు కాబట్టి శ్రేయస్ అయ్యర్ని పెట్టారు కదా. నా ఉద్దేశం ఏంటంటే ఫస్ట్ 3 టీ20లకి శ్రేయస్ అయ్యర్ ఉన్నాడు కాబట్టి మిగతా రెండిట్లో కూడా తిలక్ వర్మకి రెస్ట్ ఇచ్చి న్యూజిలాండ్కి సంబంధించిన సిరీస్ పూర్తయిపోయిన తర్వాత తను నేరుగా T20 world cup ఆడే ముందు ఏదైనా ఒక ఫిట్నెస్ టెస్ట్ పాస్ అయితే ఇక శ్రేయస్ అయ్యర్కి అవకాశం వస్తుంది. ఎట్ the same time అక్కడ మన ఈ అబ్బాయి ఉన్నాడు కదా తిలక్ వర్మ, అతను కూడా రెస్ట్ తీసుకున్నట్టు ఉంటుంది, తనకి కూడా బాగుంటుంది కదా, అది విషయం. అయితే ఇక ప్రాక్టీస్ సెషన్స్లో కూడా భారత జట్టు ఆటగాళ్ళు ఫిట్నెస్ అండ్ కండిషనింగ్ మీద చాలా ఎక్కువగా ఫోకస్ చేశారు ఫ్రెండ్స్. ముఖ్యంగా గాయాల బెడద అనేది చాలా ఇబ్బంది పెడుతుంది. అసలు T20 world కప్కి వెళ్ళే ముందు అంటే ఆల్మోస్ట్ ఒక 5-6 డేసే ఉందనుకోండి, వెళ్ళే ముందు భారత జట్టు ఆటగాళ్ళు చాలా చాలా ప్రెషర్ ఫీల్ అవుతున్నారు. ఎందుకనంటే తిలక్ వర్మ ఆడతాడో లేదా అన్న విషయం పైన ఒక క్లారిటీ రాలేదు. కానీ ఇప్పుడు తను ఏమన్నాడంటే నేను కోలుకున్నాను, నేను త్వరలోనే ఆడతానని చెప్పి చెప్పాడు. అందుకని తన ఫిట్నెస్ని పరీక్షించడం కోసం మళ్ళీ ఫిట్నెస్ టెస్ట్ ఎందుకు, మళ్ళీ న్యూజిలాండ్వే ఇంకా 5 T20 series matches ఉన్నాయి కదా, సో 4th and 5th Tilak Varma ఆడతారని అందరూ అనుకున్నారు. నా ఇక్కడ చాలా మంది విశ్లేషకులు ఏమంటున్నారంటే థర్డ్ అండ్ ఫోర్త్ T20 మ్యాచెస్ని శ్రేయస్ అయ్యర్కి ఇచ్చి 5th match Tilak వర్మకి ఇవ్వచ్చు కదా అంటే, సూర్య దాని విషయంలోనే క్లారిటీ ఇచ్చేసాడు, తను లేడు కదా T20 world కప్లో లేడు కదా, ఇంకెందుకు ఇవ్వాలి అనేసి అనమాట. సో అది ఫ్రెండ్స్ జరిగింది. మీకు కనుక స్పోర్ట్స్కి న్యూస్కి సంబంధించి అప్డేట్స్ కావాలనుకుంటే, అంటే ఇంత లాంగ్ వీడియోస్ మేము చూడలేము అనుకుంటే, షార్ట్స్ కావాలనుకుంటే కింద షార్ట్స్ అని కామెంట్ చేయండి. అలాగే మీకు ఇంకా లాంగ్ వీడియోసే కావాలనుకుంటే లాంగ్ వీడియోస్ అని కామెంట్ చేయండి. కానీ మా ఛానల్ని దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేయండి, మీ క్రికెట్ ఫ్రెండ్స్ ఉంటే వాళ్ళకి షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత బెల్ బటన్ నొక్కండి ఫ్రెండ్స్. Thanks for watching.